శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. Peddamma Kathalu ఛానల్ని వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు, అలాగే యమ విధియ శుభాకాంక్షలు. యమ విధియ ఇది చాలా విశిష్టమైనటువంటి రోజు. కార్తీక మాసంలో శుక్ల విధి అని యమ విధియ అంటారు. అంటే ఆ రోజు యముడికి పూజ చేయడం, అర్చన చేయడం లేదా దీపాన్ని దానం ఇవ్వడం చాలా విశేషమైనటువంటిది. దానితో పాటుగా ఎప్పుడు కూడా మన శాస్త్రం మనల్ని చక్కగా జీవించమని ఎప్పుడు భగవతారాధన చేసుకుంటూ భగవతారాధనతో పాటుగా ఆనందంగా జీవించమని చెప్తూ ఉంటుంది. దానిలో భాగమే ఈ భగినీ హస్త భోజనం యమ విధియ. ఆ రోజున సోదరుడు సోదరి ఇంటికి, అంటే అక్కైనా చెల్లెలైనా అవ్వచ్చు, ఆ రోజున వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా భోజనం చేసి ఆ సోదరిని దీవించి రావాలి. అది మనకి పెట్టినటువంటి ఆచారం. ఎందుకు ఈ ఆచారాన్ని పెట్టారు అని ఒకసారి ఆలోచిస్తే, ఈ ఆచారం అందరూ ఆనందంగా జీవించడానికి. ఇప్పుడు ఒక 70 సంవత్సరాలు వచ్చినటువంటి వ్యక్తి ఉంటాడు, అక్కడ చెల్లెలకి ఒక 60 సంవత్సరాలు వచ్చి ఉంటాయి, లేదా అక్కకి ఒక 75 సంవత్సరాలు వచ్చి ఉంటాయి. వీళ్ళు ఒక్కసారి కలుసుకునేటువంటి అవకాశం, వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు అయిపోతారు. కానీ ఒక్కరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆనందంగా కలిసి మాట్లాడుకుంటూ చిన్నప్పుడు చేసినటువంటి వాళ్ళ యొక్క వాళ్ళు తినేటువంటి ఆహారపు అలవాట్లను గుర్తు చేసుకుంటూ, లేదా వాళ్ళు అక్కడ గడిపినటువంటి సమయాన్ని గుర్తుకు చేసుకుంటూ ఆనందంగా గడపటం వల్ల మనిషి చాలా ఆనందాన్ని పొందుతాడు, ఎక్కువ కాలం జీవించగలుగుతాడు కూడా. ప్రాచీన కాలానికి ఇప్పుడు కాలానికి ఆయు ప్రమాణం తగ్గిపోవడానికి ఇది ఒక కారణం. ఎందుకంటే వాళ్ళు ఆనందంగా జీవించేవాళ్ళు, చక్కగా ఒకళ్ళ మనసులో ఉన్న ఒకళ్ళు చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు సోదరి సోదరుల మధ్య పరిగెడుతున్నటువంటి ఈ కంప్యూటర్ కాలం కారణంగా వాళ్ళ మధ్య అనుబంధాలు తగ్గిపోతున్నాయి. ఆస్తి కోసం లేదా మాట పట్టింపులతో ఎవరు ఒకళ్ళనొకళ్ళు సరిగ్గా పలకరించుకునేటువంటి స్థితి కూడా లేకుండా అయిపోయింది. ఒక బద్ధ శత్రువుల్లాగా ప్రవర్తిస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ అలాంటివన్నీ లేకుండా చక్కగా ఆనందంగా గడపడానికి మన శాస్త్రం రూపొందించినటువంటి విధానం భగినీ హస్త భోజనం. మనం రాఖీ పండుగ రక్షాబంధనం చేసుకుంటాం. ఆ రోజు సోదరుడికి చేతికి రాఖీ కడుతుంది సోదరి.
ఇక్కడ సోదరి ఇంటికి వెళ్తాడు. ఎప్పుడు కూడా స్త్రీకి పుట్టింటి వాళ్ళు వస్తే ఆనందం ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువ. ఆ ఆనందం వర్ణనాతీతం అన్నమాట. వాళ్ళు ఏం పెట్టారు ఏం పెట్టలేదు అనేది ఎప్పుడు కూడా భారతదేశంలో ఉన్న ఏ స్త్రీ ఆలోచించదు. చక్కగా భారతీయ సంస్కృతిలో జీవిస్తున్నటువంటి సాంప్రదాయాలను పాటిస్తున్న ఏ స్త్రీకి కూడా పుట్టింటి వాళ్ళు ఏం పెట్టారు అనేది ఆశించకుండా ఆనందపడుతుంది. అలా ఆనందపడేటువంటి ఆమెకి నేనున్నాను అనే ధైర్యం చెప్తూ సోదరుడు వెళ్ళి చక్కగా ఆవిడ యొక్క కానుకలు తీసుకెళ్ళి ఇస్తే ఆవిడ ఆనందం వర్ణనాతీతం. ఆ ఆనందంతో మళ్ళీ సంవత్సర కాలం ఆనందంగా ఉంటుంది. కనుక అలాంటి భగినీ హస్త భోజనం, దీని వెనకాల ఒక చక్కని కథ ఉంది. మనకే కాదు దేవతలకు కూడా సోదర సోదరి మధ్య ప్రేమ అనేది, అనురాగం అనేది ఉంటుంది. యమ భగవానుడిని అంటే యముణ్ణి కూడా మనం దేవుడనే అనాలి. ఆయన్ని ఒక ఆయనకి నియమించినటువంటి, ఆయన చేయవలసినటువంటి పనిని భగవంతుడు ఇచ్చినటువంటి దాన్ని నిర్వహిస్తున్నాడు ఆయన. కనుక ఆయన కూడా మనం భగవత్ స్వరూపంగానే, దేవతా స్వరూపంగానే ఆరాధిస్తాం. అయితే యమ భగవానుడికి సోదరి ఉంది. యమ భగవానుడు సూర్యుడి యొక్క పుత్రుడు. ఆయనకి సోదరి ఎవరు అంటే యమునా నది. అందుకే యమునా నదిలో నీరు నల్లగా ప్రవహిస్తూ ఉంటుంది. యముడు నలుపు, యమునా నది నలుపే. అలాగే కృష్ణలో నీరు కూడా నలుపుగా ఉంటుంది. అంటే కిందున్న భూమి వల్ల నలుపుగా కనిపిస్తుంది అని మనకి చెప్తూ ఉంటారు. కానీ శాస్త్రంలో ఉంది ఏమిటి అంటే నలుపుగానే ఉంటుంది. కనుక యముడు ని ఒకసారి యమిని భోజనానికి పిలిచిందిట తన ఇంటికి రమ్మని. పాపం యముడికి కుదరలేదు. ఎందుకంటే చాలా పనులు కదా ఆయనకి. పాపం రోజు ఈ కార్యం చాలా ముఖ్యమైనటువంటిది, భూమి మీద ఆయువు తీరిన తర్వాత తీసుకువెళ్ళడం అనేది. కనుక దానిలో ఎప్పుడు ఆయన మునిగిపోయి ఉంటారు కాబట్టి కష్టమైంది. కానీ కార్తీక మాసంలో వచ్చే ఈ విధేయ రోజున ఆయనకి కుదిరి పాపం ఆ రోజు వెళ్ళారట కార్తీక మాసంలో. కనుక ఆ రోజున చక్కగా భోజనం ఏది కావాలో సోదరుడికి అవన్నీ వండి పెట్టింది. ఆయన కానుకలు ఇస్తాము మనమైతే, కానీ భగవత్ స్వరూపాలు కదా వాళ్ళు, దేవతా స్వరూపాలు. అందుకని నీకేం వరం కావాలో కోరుకోమంటే యమునా నది కోరుకుందట. నాకు ఎవరైతే ఇలా భగినీ హస్త భోజనం రోజు సోదరుడి ఇంటికి వచ్చి భోంచేస్తాడో ఆ సోదరుడికి అపమృత్యు భయం లేకుండా ఆ స్త్రీ సౌభాగ్యంతో ఉండేలాగా. ఎందుకంటే సోదరుడు వస్తే చక్కగా సౌభాగ్యవతి భవ అని దీవిస్తాడు చెల్లెల్ని కానీ అక్కని కానీ. ఆ సంతోషం ఉంటుంది. కనుక ఆ దీవెనలు కూడా ఫలిస్తాయి. అలా ఫలించేలాగా వరం ఇమ్మని కోరుకుందిట యమునా నది. యముడు తథాస్తు అన్నాడు. అందుకని ఈ భగినీ హస్త భోజనం రోజు ఎవరైతే వెళ్ళి అక్కడ భోజనం చేస్తారో సోదరి ఇంట్లో, వారికి అపమృత్యు దోషాలు తొలగిపోయి ఆయురారోగ్యాలతో జీవిస్తాడు. అది భగినీ హస్త భోజనంలో యమ విధిలో ఉన్నటువంటి ఉద్దేశం. అసలు కాలమే యముడికి గుర్తుగా ఏర్పడింది. ఎందుకంటే ఒక మన్వంతరంలో, ఒక కల్పంలో ఈ యమునా నది ఏడుస్తూ కూర్చుందిట. పాపం విపరీతంగా ఏడుస్తుంది. ఎందుకు అంటే యముడు దూరం అయిపోయాడు, సోదరుడు దూరం అయిపోయాడని. ఎందుకు ఇలా ఏడుస్తుంది అని చెప్పి భగవంతుడు అడిగాట. ఏమ్మా ఎందుకు అలా ఏడుస్తున్నావు అంటే, నా సోదరుడు మరణించి, అంటే ఆయనకు కూడా కొంతకాలం ఇబ్బంది కలిగింది, అలాంటి ఇబ్బంది కలిగింది కనుక నేను బాధపడుతున్నాను అని బాధపడిందిట ఈ యమునా నది. అప్పుడు ఏడుస్తుంటే ఆవిడ ఏడుపుని మాన్పించడం కోసం కాలాన్ని ఏర్పరిచారట. అసలు భగవంతుడు కాలాన్ని ఏర్పరిచి, అంటే ఇప్పుడు మనం 365 రోజులు, 360 రోజులు, ఇది కార్తీక మాసం, ఇలా కాలం అనేది ఏర్పరచుకోవడానికి అవకాశం ఇచ్చి కాలగణనని ఏర్పరిచిన రోజుగా ఇది చెబుతారు. యముడిని మళ్ళీ పునర్జీవితం చేసి కాలగణని ఏర్పరిచారు. అందుకే కాలం చెల్లిపోయింది అంటారు మనకి. మనం మరణించే సమయం వచ్చి ఎవరైనా మరణిస్తే కాలం చెల్లిపోయింది అనేటువంటి పదాన్ని వాడటానికి కారణం అది. అందుకని యముడికి ఇది కేటాయించబడినటువంటి రోజు కనుక యమధర్మరాజుకి నమస్కరించి చక్కగా అపమృత్యు దోషాలు, అపమృత్యు భయాలు ఏమీ లేకుండా తొలగించడం కోసం యమద్వీపం అనే దాన్ని కూడా దానం కూడా ఇస్తారు ఈ రోజున. ఇన్ని విషయాలు చక్కగా మనకి ఋషులు ఏర్పరిచినటువంటి శాస్త్రము. ఇంత మంచి విషయాన్ని అందించినటువంటి సాంప్రదాయాన్ని ఇచ్చినటువంటి ఋషులకి నమస్కరిస్తూ ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మన భారతీయ సంస్కృతిని కాపాడదాం. శుభం భూయాత్.